ఇవాళ కూటమి ప్రభుత్వం నారా chandrababu నాయుడు, pawan kalyan, మోడీ ఏదో ఇంజిన్లు అన్నారు, డబలా త్రిబులా మొత్తం అసలు అది పరిగెడుతుంది ఇది పరిగెడుతున్నారు.
డబుల్ ఇంజిన్.
ఏం పరిగెడుతుందయ్యా అంటే పేదవాడికి కష్టాలు, ఈ రాష్ట్ర ప్రజలకి అవస్థలు పరిగెడుతున్నాయి తప్పితే ఈ ప్రభుత్వం మాత్రం పరిగెడతలేదు. ప్రభుత్వం ఎక్కడ పరిగెడుతుందయా అంటే కాంట్రాక్టర్లకి ఎక్కడ డబ్బులు చెల్లింపులు ఉంటే అక్కడ పరిగెడుతుంది. పెన్షన్లు ఇస్తున్నామనే పేరుతో కోత వేస్తున్నారు. కొత్త పెన్షన్ ఇంతవరకు తొమ్మిది మాసాల్లో ఒక్క కొంత కొత్త పెన్షన్ ఇచ్చిన పాపాన పోలేదు. ఉన్న పెన్షన్లు పీకే పనిలో ఉన్నారు. ఎంత సిగ్గుమాలిన తనం అంటే ఈ ప్రభుత్వానికి. పెన్షన్ ఇవ్వటానికి రోజువారీ ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు వస్తున్నటువంటి పెన్షన్ పంచిపెడతాకి ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేసుకుని వెళ్తున్నాడు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టు తొమ్మిది మాసాల్లో ప్రజలకి కనపడేది ఆ పెన్షన్, ముఖ్యమంత్రి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం తప్పితే వేరేది లేదనేది వాళ్ళ చేష్టల ద్వారానే నారా chandrababu నాయుడు, pawan kalyan తేటతెల్లం చేస్తున్నారు. గడిచిన ఐదు క్వార్టర్లుగా వీళ్ళు తొమ్మిది మాసాలు అయితే ఈ తొమ్మిది మాసాల్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్క విద్యార్థికి ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించలేదు, మెస్ ఛార్జీలు చెల్లించట్లేదు. మరి ప్రభుత్వం మీద ఆధారపడి చదువుతున్నటువంటి ఏ కులమన్నా కానీ, అది అగ్రవర్ణం కానీ లేదా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానీ ఎవరైనా కూడా మధ్యతరగతి గల పేద కానీ ఈ విద్యార్థుల యొక్క చదువు ఏమవ్వాలి? ఇందాక కలెక్టర్ గారికి కూడా అదే చెప్పాం. సార్, సంవత్సరానికి మూడు వందల మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అవసరం పడతాయా అంటే రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతాడు. మూడు లక్షల కోట్లు బడ్జెట్ పెట్టానంటాడు, మూడు వేల కోట్లు కూడా పెట్టడు ఫీజు రీయింబర్స్మెంట్కి. మూడు లక్షల కోట్లేమో బడ్జెట్ అంటాడు, మూడు వేల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్కి కేటాయింపు ఉండదు. అంటే ఈ రాష్ట్రంలోని యువతను ఏం చేద్దామని?
రాజశే నాడు రాజశేఖర రెడ్డి గారు కానీ లేదు నేను జగన్ గారు కానీ వాళ్ళిద్దరూ నమ్మింది ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ఈ రాష్ట్ర ప్రజలకు వచ్చి పొడిచిందేమీ లేదు. కానీ పేద మధ్యతరగతి వర్గాల యొక్క ఆ ఇంట్లో పిల్లల ఉన్నత చదువులు మాత్రమే ఆ ఇంటిని బాగు చేస్తాయి, ఆ కుటుంబాన్ని బాగు చేస్తాయి అని నమ్మిన వాళ్ళు వాళ్ళిద్దరూ. అందుకే నాగా లేకుండా రోజు దాటకుండా నిత్యం ఎప్పుడు కట్టాలంటే అప్పుడు ఫీజు కాలేజీలు కట్టేవాళ్ళు. కానీ ఇవాళ చదువును గాలికి వదిలేసి సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అనేటువంటి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం లక్షా ముప్పై వేల కోట్లు అప్పు సృష్టించింది తొమ్మిది మాసాల్లో. ఆ అప్పు అంతా ఏమైందా అంటే ఎవడికి కనపడదు. ఆ లక్షా ముప్పై వేల కోట్లు లేదా సాలీన ప్రభుత్వం ప్రజలకు కట్టేటువంటి పన్నులు ఒక లక్ష లక్ష కోట్లు ఏమైపోతున్నాయి? కేంద్రం నుంచి వచ్చే డివల్యూషన్స్ ఏమైపోతున్నాయి? ఒక్క ప్రజల అవసరం తీర్చరు. రోడ్లు వేస్తున్నామని గోతులు పూడుస్తారు, అది కూడా సగం గోతులు పూడుస్తారు. సగం గోతులు పూడ్చి దాన్ని రోడ్డు వేసామంటాడు. ఎంత కొత్త భాష అనమాట. డిక్షనరీ, కొత్త డిక్షనరీ తయారు చేస్తున్నారు. కొత్తగా రోడ్డు నిర్మాణం చేసామంటే రోడ్డు వేసామంటే అందరూ ఏమనుకుంటారు, రోడ్డు మొత్తం కొత్తగా వేసారనుకుంటారు. అంతేగాని గుంతలు పూడ్చారని చెప్పని కొత్త భాష వీళ్ళు కనిపెట్టారు. ఇప్పుడు ఈ గుంతలు పూడ్చటం మినహా అది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లలో పావలా శాతం కూడా గుంటలు పూడ్చలేదు. ఎక్కడ గోతులు అక్కడే ఉన్నాయి. ఇంకా మరి లక్ష ముప్పై కోట్లు ఏమైపోయినాయి? ప్రజలు కట్టే పన్నులంతా ఏమైపోయినాయి? ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వు, అవసరాలు తీర్చు, ప్రజలకు కావాల్సిన ఏం పెంచు, ఏమి ఇవ్వవు, పన్నులు మాత్రం విపరీతంగా పెంచుతాం. కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు ఇవాళ వైరు పట్టుకుంటే షాక్ కొడతాం కాదు, బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టే పరిస్థితులు ఇవాళ chandrababu నాయుడు ప్రభుత్వంలో వచ్చినాయి. ఇవాళ ప్రజలు ఏడుస్తున్నారు, కన్నీరు పెడుతున్నారు. కరెంటు లేకుండా ఇంట్లో ఎట్లా బతుకుతామయ్యా? కరెంటు ఇబ్బడి ముబ్బడిగా పెంచేస్తున్నాడు. ఏదన్నా జగన్ గారు జగన్ గారు పెంచడం నీకేమైంది? నువ్వు కదా ప్రభుత్వాన్ని ఏళ్తున్నది. ఏం చెప్పావు? నేను రేట్లు పెంచనన్నావు, ఛార్జీలు పెంచనన్నావు, కరెంటు బిల్లులు విపరీతంగా పెంచు, సిగ్గు కూడా పడకుండా అబద్ధాలు చెప్తాను, మేము పెంచలేదంటున్నారు. ప్రజలు కదా చెప్పాల్సింది పెంచలేదనేది. వెళ్ళి అడగండి ఒకసారి బిల్లు ఎంత వస్తుందో ఒకసారి మీడియా మిత్రులను అడగండి. లేదా మీరు ఈ మధ్య chandrababu నాయుడు ప్రభుత్వం ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అని మళ్ళీ ఫోన్లు చేయటం మొదలెట్టింది. ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం? బాగుంటే ఒకటి నొక్కండి, లేకపోతే బాగోపోతే రెండు నొక్కండి, ఎందుకు బాగోపోతే మూడు నొక్కండి. ఏం నొక్కాలి? ఏది నొక్కితే మాత్రం కరెంటు బిల్లు పెంచేదాగట్లేదు.
ఇవాళ ఏ పన్ను ఆగుతుంది? రేట్లు ఎలా ఉన్నాయి? రైతుకు గిట్టుబాటు ధర రాదు. ఏదో అండ ఏదో అన్న అన్నీ ఉన్న అల్లున్నట్లు చేనున్నట్టుగా పంట పండుద్ది, రేటు రాదు. ఈ ప్రభుత్వం కొందో. ఎలక్షన్ల ముందు పంటకేమో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు వస్తే ధాన్యానికి ఇవాళ పన్నెండు వందల రూపాయలు ఇచ్చే పరిస్థితి. అప్పుడే ధాన్యం కేంద్రాలన్నీ కుప్పలన్నీ కా కల్లాల చేల్లో ఉన్నాయి, కుప్పలు తీయలేదు. ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూతపడినాయి. మరి ఎవడు కొంటాడు ధాన్యం? ఎవడు కొంటాడు? కుప్పలన్నీ చేలో ఉన్నాయి, వీళ్ళు కొనుగోలు మూసేశారు. అంటే మిల్లర్లో బాగుపడతాకి తప్పితే తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే చాలు మిల్లర్ల బాగుపడటమే. ఇవాళ మళ్ళీ మిల్లర్లు ఉద్ధరించటానికి, బ్రోకర్లని ఉద్ధరించటానికి, ధాన్యం బ్రోకర్లను ఉద్ధరించటానికి ఇవాళ తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తున్న పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. రైతును దోచి మిల్లర్లకి, ధాన్యం బేరగాళ్ళకి లాభం చేకూర్చేటువంటి తప్పుడు ప్రభుత్వం ఇది మనం చూస్తున్నాం. ఇవాళ ఏది తీసుకున్నా, ఏ ఏది కొనబోతే కొరివి పరిస్థితి. మీరు కాయగూరలు తీసుకోండి, సరుకులు తీసుకోండి, ఏది తీసుకున్నా ఆఖరికి chandrababu నాయుడు గారు అమ్మేటువంటి పాలు తీసుకున్నా కూడా ఏదీ లేదు. పోనీ పాల రైతుకి, పాడి రైతుకి గిట్టుబాటు గిట్టుబాటు ఉందా అంటే నల్ ఎనభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల నుంచి నలభై రూపాయలకి పడిపోయిన పరిస్థితి. అంటే పాలేమో అమ్మలేడు రైతు, కానీ ఇక్కడ ప్యాకెట్ ఏమో కొనలేడు వినియోగదారుడు. ఇంత కిరాతకంగా ప్రభుత్వం తయారై సంపద సృష్టిస్తామనే పేరు మీద వాళ్ళ సొంత వ్యక్తిగత సంపదని ఇబ్బడి ముబ్బడిగా పెంచుకుంటూ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల సంపద ఇబ్బడి ముబ్బడిగా పెంచుకుంటూ ప్రజల్ని దోచుకునే పరిస్థితులు మనం ఇవాళ చూస్తున్నాం కళ్ళకు కట్టినట్టు. మీరు దోచుకుని చస్తే చచ్చారు, పిల్లల ఫీజులు కట్టండి అయ్యా, పిల్లల చదువులు ఆగిపోతున్నాయి. పిల్లల చదువులు ఆగిపోతే లక్షల కుటుంబాల జీవితాలు మసిబారిపోతాయి అనేది గుర్తుంచుకుని తక్షణమే ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఐదు క్వార్టర్ల ఫీజు రీయింబర్స్మెంట్ని తక్షణం విడుదల చేయమని చెప్పని డిమాండ్ చేస్తూ, అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు మరి స్టైఫండ్ ఇస్తామని చెప్పారు, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఏదా మూడు వేల రూపాయలు, మూడు పైసలు కూడా ఇవ్వట్లేదు. తొమ్మిది మాసాలు అయింది కదా ఉద్యోగ ప్రకటన. ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే మొదటి సంతకం మొదటి సంతకం అని డిఎస్సి మీద మొదటి డిఎస్సి ఇస్తానని మొదటి సంతకం పెట్టావు. అంటే నీ మొదటి సంతకానికే విలువ లేదు, నువ్వు పెట్టిన ఏ మొదటి సంతకానికి కూడా విలువ లేని పరిస్థితులు ఇవాళ నీ ప్రభుత్వంలో ఉన్నాయి. కాబట్టి నిన్ను ఇప్పుడు దించలేరు ప్రజలు. కాబట్టి మీ దోచుకునే దోచుకుంటున్నారు. కనీసం పేద మధ్యతరగతి వర్గాలు అన్ని, అంటే అగ్రవర్ణాల దగ్గర నుంచి అన్ని కులాలకు సంబంధించినటువంటి పేదవాళ్ళ పిల్లల ఫీజులు తక్షణం విడుదల చేయమని డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe dot news.